హాయ్ హలో వ్యూవర్స్, ఈరోజు భోగి పండుగ జరుపుకుంటున్నాము. అసలు భోగభాగ్యాల భోగికి ఆ పేరు ఎలా వచ్చింది, భోగి పళ్ళ ప్రాముఖ్యతలేంటో తెలుసా? తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో మకర సంక్రాంతి పండగకు ముందు రోజు వచ్చే భోగి పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ సందర్భంగా పిడకలను, కట్టెలను, పాత వస్తువులను భోగి మంటల్లో వేసి వేడుకను ప్రారంభిస్తారు. ఈ సందర్భంగా భోగి పండుగ ఎలా వచ్చింది, ఎందుకని భోగి మంటలు వేస్తారు, దీనివల్ల కలిగే ప్రయోజనాలేంటి అనే ఆసక్తికరమైన విషయాల్ని తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్యభగవానుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగకు సరిగ్గా ఒకరోజు ముందు భోగి పండుగను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామునే నిద్రలేచి భోగి మంటలు వేస్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా చిన్నారులపై భోగి పళ్ళను పోస్తారు. భోగి రోజు సాయంకాలం సమయంలో బొమ్మల కొలువులను కూడా త జరుపుతారు. శాస్త్రీయ కా కారణాల ప్రకారం సూర్యుడు దక్షిణయాన కాలంలో భూమికి దూరంగా ఉండటంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి చే చలి తీవ్రత పెరుగుతుంది. ఇలా చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలి బాధలను తప్పించుకునేందుకు దక్షిణయానంలో తాము పడిన కష్టాలు, బాధలను తట్టుకున్నందుకు ఉత్తరయాన కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ భోగి మంటలను వేస్తారు. భుగ్ అనే సంస్కృత పదానం నుంచి భోగి అనే పదం వచ్చిందని చరిత్ర ద్వారా తెలుస్తుంది. భోగం అంటే సుఖం. పురాణ పురాణాల ప్రకారం శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి లీనమైన భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగానే భోగి పండుగ ఆచరణలో వచ్చినట్లు పెద్దలు చెబుతారు. మరో క మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి రోజునే. ఇంకొక వైపు ఇంద్రుడు పొగరును ఇంద్రుడి పొగరును అణిచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజు అని పెద్దలు చెబుతారు. అంతేకాదు, రైతుల కోసం సూర్యుడు నందిని భూమి మీదకి పంపిన ప పవిత్రమైన రోజునే భోగి అని అంటారు. అందుకే ఈరోజు భోగి పండుగను జరుపుకుంటూ ఉంటారు. జనవరి నెలలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి సాధారణంగా చలి మంటలు వేసుకుంటారు. కానీ భోగి మంటలు అనేవి కేవలం చలి తీవ్రత నుంచి తప్పించుకునేందుకు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా వేస్తారు. సంక్రాంతి పండగకి సరిగా నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభం అవుతుంది.
ఈ సమయంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటినే భోగి మంటల్లో వేస్తారు. వీటిని కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మ క్రిములు నశిస్తాయి. మనకు శ్వాసకోశ సంబంధిత అనేక రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ భోగి మంటల్లో పిడకలతో పాటు రావి, మామిడి, మేడి, ఔషధ చెట్ల కలప, ఆవు నెయ్యి వేస్తారు. ఆవు నెయ్యి, ఆవు పిడకలను మంటల్లో వేయడం వల్ల శక్తివంతమైన గాలి విడుదలవుతుంది. అందుకే భోగి మంటల్లో ప్రతి పల్లెటూరులో విధిగా వేస్తారు. అంతేకాదు, ఊళ్ళో ఉండే వారందరినీ కులాలకు అతీతంగా అందరినీ ఒకచోట చేర్చి ఐకమత్యం పెంచడంలో కూడా భోగి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, అగ్నిదేవుణ్ణి ఆరాధిస్తూ వాయుదేవునికి గౌరవం ఇచ్చినట్టుగా భావిస్తారు. భోగి పండుగ రోజున సాయంత్రం వేళల్లో బొమ్మల కొలువు నిర్వహిస్తారు. ఇదే రోజున చిన్నారుల తలలపై భోగి పళ్ళను పోస్తారు. ఇదే రోజున బదరీవనంలో శ్రీహరిని పిల్లాడిగా మార్చి దేవతలంతా బదరీపళ్ళు అంటే రేగిపళ్ళతో అభిషేకం చేశారు. అవే కాలానుగుణంగా వచ్చిన మార్పుల్లో భోగి పళ్ళుగా మారాయి. వీటితో పాటు పూలు, శనగలు కూడా కలిపి చిన్నారులపై వేయడం వల్ల వాళ్ళు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని చాలామంది నమ్ముతారు. ఈ భోగి భాగ్యాలతో పాటు మీ జీవితంలో కొత్త వెలుగు నింపాలని కోరుకుంటున్నాను. పాత బాధలు పోయి ఇకపై పాజిటివ్ ఎనర్జీతో నిండిపోవాలని ఆశిస్తున్నాను. ఈ పండగ మీకు సంతోషాన్ని, అదృష్టాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ భోగి పండుగ సందర్భంగా దేవుడు మీకు చెప్పలేని ఆనందాన్ని, సంపదని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఈ పవిత్రమైన భోగి రోజు నుంచి సూర్యకిరణాల వంటి ప్రకాశవంతమైన, సంపన్నమైన జీవితం మీకు రావాలి. మీ జీవితం ఉదయించే సూర్యకిరణాల వలె ప్రకాశవంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ పవిత్ర భోగి రోజున మీరు ప్రారంభించిన కొత్త పని నుంచి లాభాలే తెస్తుందని ఆశిస్తున్నాను. ఈ భోగి కొత్త జీవితానికి ఆరంభం కలిగించే రోజుగా పాతదాన్ని మరిచి భవిష్యత్తు వైపు పయనిద్దామని తెలియజేస్తుంది. గతానికి బై బై చెప్తూ రేపటి జీవిత సంక్రాంతికి స్వాగతం పలికే ఈ భోగి పండుగ సందర్భంగా మీ కష్టాలు, బాధలు భోగి మంటలతో పోవాలి. కొత్త ఆనందాలు, సంతోషాలు జీవితంలోకి రావాలని కోరుకుంటూ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఇట్లు మీ Sateesh Tiru.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. బగ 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 భోగి మంటలు, గన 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 గంగిరెద్దులు, కన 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 కిరణ కాంతులు, దగ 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 ధనసూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
ఆపేసేస్తా. ఓకే.